ప్రపంచ దేశాలన్నీ ప్రస్తుతం హైదరాబాద్ వైపు చూస్తున్నాయి. నూట ఎనిమిది దేశాల మిస్ వరల్డ్ పోటీదారులు డెబ్బై రెండవ ప్రపంచ సుందరి పోటీల్లో పాల్గొంటున్నారు. నూట ఎనిమిది మంది మహిళల్లో ఒకే ఒకరు విజేతగా నిలవనున్నారు. మిస్ వరల్డ్ టైటిల్ విజేతకు భారీ ప్రైజ్ మనీ లభించనుంది. మిస్ వరల్డ్ విజేతకు ఒక మిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో సుమారు ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల ప్రైజ్ మనీ వరించనుంది. ఈ మొత్తాన్ని మిస్ వరల్డ్ సంస్థ, ఈ ఈవెంట్ స్పాన్సర్లు విజేత కోసం స్పాన్సర్ చేయనున్నారు. మొదట వజ్రాలు పొదిగిన మిస్ వరల్డ్ కిరీటాన్ని విజేతకు అలంకరిస్తారు. మిస్ వరల్డ్ విన్నర్కు ఏడాది పాటు లండన్లో ఉచితంగా నివాసం, డిజైనర్ కాస్ట్యూమ్స్, నగలు, మేకప్ కిట్, ఫుట్వేర్ లభిస్తాయి. వీటితో పాటు స్పాన్సర్ల నుండి ప్రత్యేకమైన బహుమతులు కూడా అందుకుంటారు. Beauty with a purpose project కింద ఆమె ప్రపంచంలో పలు దేశాల్లో పర్యటించవచ్చు. తెలంగాణ ప్రభుత్వం సైతం విజేతకు బహుమతులు అందజేయనుంది. మిస్ వరల్డ్ ఈవెంట్కు మొత్తం యాభై నాలుగు కోట్లు ఖర్చయింది. ఇందులో తెలంగాణ ప్రభుత్వం టూరిజం శాఖ ఇరవై ఏడు కోట్లు ఖర్చు చేయగా మరో సగం వ్యయాన్ని మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ భరించింది.